అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈ వీడియో పోయిన శనివారం ఆదివారం 2 రోజులు తీసిన వీడియో. శనివారం ఆఫ్టర్నూన్ అన్నకి ఆఫీస్లో వర్క్ అయిపోయిన తర్వాత ఊరికి వెళ్తున్నాం ముగ్గురం. భువన వచ్చి ఆల్రెడీ అమ్మ వాళ్ళతో వెళ్ళిపోయింది. అమ్మ వాళ్ళు నా బర్త్డే కోసం వచ్చినప్పుడు తనకు అప్పటికే లీవులు వదిలేస్తున్నారని చెప్పి వెళ్ళిపోయింది. ఇక మేము ముగ్గురం బయలుదేరి వెళ్తున్నాం. ఎందుకంటే ఆదివారం రోజు చింటూకి వల్లిమలైలో తులాభారం ఇంకా స్వామివారి దగ్గర అభిషేకం ఉంది, అందుకని చెప్పి వెళ్తున్నాం. మధ్యలో పలమనేరులో ఫుడ్ కోసం ఆపుతారు కదా, నేను ఇంటి నుంచి పులిహోర మళ్ళీ పెరుగన్నం చేసి తీసుకెళ్ళాను. అవి రెండు మేము తింటుంటే మా అన్నని తినమంటుంటే నాకు వద్దు, ఈరోజు సాటర్డే కదా, మా అమ్మ నా కోసం స్పెషల్గా అన్నం సాంబార్ వడా పాయసం చేస్తుంటుంది, నేను వెళ్ళి వడలు పాయసం తింటాను, మీరు మీ చప్పిడి కూర తినుకోండి అని చెప్పి ఒక బిల్డప్ ఇచ్చాడు. సరే ఇంకా మేము తీసుకెళ్ళిన పులిహోర వేస్ట్ అయిపోతుందని మేము షేర్ చేసుకొని తినేసాము. చిత్తూరులో అడుగు పెట్టగానే ఎండలు మండిపోతున్నాయి. ఎంతలా అంటే బెంగళూరులోనే ఎక్కువ, అంటే బెంగళూరు కన్నా త్రిబల్లో ఉన్న ఎండలు. ఇంకా దిగేసి వెళ్ళిపోతే ఇంటికి చింటూ మేము వెళ్ళే లోపలే పడి లేచి తల బొందబోయి ఏడుస్తూ ఉన్నాడు. చింటూని వదిన్ని పాపని 2.5 నెలల తర్వాత చూడడం, వాడు అసలు మమ్మల్ని గుర్తే పట్టలేదు. రాజు హాయ్ చెప్పు.
నాన్న ఫోన్ పట్టు.
హాయ్ చెప్పు అత్తకి. హాయ్ మీరా ఎవరు రాజు
నీవే కూర్చుంటావురా?
ఇంకా మేము వెళ్ళే లోపలే అమ్ములు అయితే ఫుల్ నిద్రలో ఉంది. ఇంకెందుకు డిస్టర్బెన్స్ చేయడం అని చెప్పి గమ్ముని తలా ఒక పక్క కూర్చొని అమ్ములు ఎప్పుడు నిద్ర లేస్తుందా అని వెయిట్ చేస్తున్నాం. ఇంతలోపు మా అమ్మ వడలు పాయసం చేయలేదు కానీ అన్నం సాంబార్ చేసింది. ఆ అన్నం సాంబార్ తినేశాడు. నేను కళ్యాణ్ అయితే భలే గేలు చేసేసాము. ఇక తినేసి లేచేశాడు. ఇక అమ్ములు కోసం అయితే నేను 1 అవర్గా కూర్చోన్నాను. తనైతే లేయడమే లేదు. నాకు భలే కోపం వస్తుంది. ఇక నేను ఒక బొమ్మ తీసుకుపోయినాను అమ్ముల కోసం తిరుమల నుంచి. ఆ బొమ్మ అమ్ముల దగ్గర పెట్టి సౌండ్ చేస్తూ ఉన్నాం. ఇక డైరెక్ట్గా నైట్ భోజనాలకి అందరూ కూర్చునేసాము. కూర్చొని తినడం స్టార్ట్ చేసేసాము. అసలు అందరూ వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎంత సౌండ్గా గలగల అంటుందో. ఇది వచ్చి ఆదివారం పొద్దున.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఉన్నాయి కానీ మాకు నిద్ర వచ్చేసి సంపతి నిద్ర పోయొచ్చు.
నీళ్ళని తాగిపిరా వాడికా.
వావ్,
రేయ్, వాడు నీళ్ళు ఆడతాడా వాడా?
ప్రిపేరింగ్ అవుతాను.
ఎప్పుడో పొద్దున్న 5:30కు లేచి తలా ఒక పని చేసుకునేసి రెడీ అవుతున్నాం. నాకు మాత్రం ఇల్లు తుడిచే పని ఇచ్చింది మా అమ్మ. నా పనిని నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకునేసాను. బూనమ్మ పూజ చేసింది. బూన ఎంత డిసిప్లైన్గా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూజ చేసిందో. ఇక నేనైతే రెడీ అయిపోయాను మా వదిన హెల్ప్ తీసుకొని. ఇంకా నాకేం పనులు లేక అటు ఇటు తిరుగుతున్నాను. ఇంకా శోభ కూడా ఊరు నుంచి వచ్చేసింది. ఇంకా అందరూ బయలుదేరేసాం కార్లో. ఇక్కడ అందరూ ఒక హాయ్ చెప్తున్నారు, హాయ్ హాయ్. ఇక మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఎగ్జాక్ట్గా చిత్తూరు నుంచి వల్లిమలైకి కారు వెళ్తున్నాం కాబట్టి హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. కానీ మేమే అంకుల్ని స్లోగా వెళ్ళండి అని చెప్పి స్లోగా వెళ్తున్నాం.
పౌర్ణానికి కదనా? అవును. హాయ్ అందరింది శోభక్కలు బాగా విశేషంగా ఉంటాడు.
మా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఇక మనము వల్లిమలై చేరుకునేసాము. మనకి ఎప్పుడైనా అభిషేకం అంటే పొద్దున 5కు 6కు అంటారు. కానీ ఈసారి ఈ ఆదివారం సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు అంటే వల్లిమలైలో పాలకొడి అనేదో జరుగుతుందంట. అంటే వాళ్ళు కలశాలతో 108 కలశాలతో స్వామివారికి అభిషేకం చేసి గుడి క్లీనింగ్ లాంటివి పెట్టుకొని ఉన్నాము. పొద్దున దర్శనానికి అలోడ్ లేదు, అభిషేకం కూడా లేదు. 11:30కు అభిషేకానికి రండి అమ్మా అని చెప్పి చెప్పారు. అందువల్లే మేము లేట్గా బయలుదేరాము. లేట్గా బయలుదేరి వెళ్ళే లోపల అందరూ కలశాలు పెట్టుకున్నారు పాల చెంబులతో. మళ్ళీ ఐవోర్ని ఒకసారి అడిగితే లేట్ అవుతుంది, మీరు అంత లోపల దీపాలు అవి పెట్టేసి పైకి కొండెక్కి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేయండి, తర్వాత అభిషేకం చేసుకుందరు కింద అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా మా అమ్మ ఒక పద్దుతో వచ్చింది. అసలే మా అమ్మకు షుగరు, ఇంకా ఒక పద్దుతో వచ్చి తను పిండి దీపాలు అలా పెట్టేసి తర్వాత టిఫినీలన్నీ కానిచ్చుకున్నాము. సుబ్రహ్మణ్య స్వామికి కూడా పిండి దీపాలతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది, అందులోనూ ఉపవాసం. ఆ రోజు సండే చాలా స్పెషల్, కానీ అది తమిళ్లో వస్తుంది, నాకు తెలుగులో చెప్పడం రావడం లేదు. చాలామంది భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు పూజ చేయించుకోవడం కోసం. ఇక దీపారాధన అవంతా జరిపించుకునేసిన తర్వాత స్వామివారిని వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శించుకొని వచ్చేసాము. కానీ మాకు 11:30కి దర్శనం అని చెప్పారు, కానీ 11:30కు అభిషేకం అని చెప్పారు, కానీ 11:30కు వాళ్ళు అభిషేకమే స్టార్ట్ చేయలేదు. అసలు డే ఫుల్ వల్లిమలైలోనే గడిపించేసేలాగా అయిపోయింది. వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి మేమందరూ టిఫిన్లు తిన్నాం, కానీ మా అన్న అభిషేకం వాళ్ళది కాబట్టి వాడు ఒక పద్ధతితోనే ఉండిపోయినాడు. ఇంకా మా కళ్యాణు మా చింటూ పుట్టక ముందు మొక్కున్నాడంట, మా అత్తకు కానీ బిడ్డలు పుడితే మేము మా అత్తని పసుపు కుంకుమ స్టెప్స్ అంతా రాపించుకొని దొడుకొస్తామని చెప్పి మొక్కున్నాడంట. అందువల్ల ఇంకా మా వదినకి ఈ మధ్యలో సిజరిన్ అయింది కదా, ఆపరేషన్ చేసాం కాబట్టి వదిన్ని వద్దని చెప్పి ఒక పేరుకు 9 మెట్లకు పెట్టేసి వాళ్ళ పిల్లల దగ్గర ఇచ్చేసింది. ఇంకా బూనా కళ్యాణే అంత స్టెప్స్ అంతా పెట్టుకుంటూ వచ్చారు.
మనం మొక్కుకున్న మొక్కుల కన్నా చిన్నపిల్లలు ఏదైనా మొక్కుకుంటే తొందరగా తీరుతుందంట. చిన్నపిల్లలు భగవంతుడు స్వరూపాలు అంటారు కదా, అందుకనేసి నిజంగానే ఈ మొక్కుబడి మాత్రం చాలా తొందరగా తీరిపోయింది మాకైతే. కానీ మేమే మొక్కుబడి చెల్లించుకోవడం చాలా లేట్ చేసేసాం. చింటూ పుట్టి తర్వాత పాప కూడా పుట్టేసింది, అయినా మా మొక్కుబడి చెల్లించుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది.
కూడా ఊరికే అట్లను అట్లను చాలు, మళ్ళీ పై వరకు చాలదు.
చేసే పని కుట్టి.
హరోహర హరోహర
సుబ్రహ్మణ్య స్వామికే, సుబ్రహ్మణ్య స్వామికే హరోహర.
హరోహర
వాళ్ళు వస్తారు ఇంకా దెబ్బ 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 అని పోతారు వాళ్ళు.
వాళ్ళు పోరు.
వెట్రివేల్ మురుగనకు, వెట్రివేల్ మురుగనకు హరోహర హరోహర.
వేల్ వేల్ మురుగా, వెట్రివేల్ మురుగా,
వేల్ మురుగనికే వెట్రివేల్ మురుగనికే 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 వేల్ మురుగనికే వెట్రివేల్.
విన్న రారా రే, ఏ అట్ట టక్ టక్ అని పెట్టుకో రా కళ్యాణ్.
ఇంకా మెట్ల పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని కొండపైకి ఎక్కేసాము. ఇక్కడ కొడి స్తంభం దగ్గర కర్పూరం అవి వెలిగించుకొని లోపలికి వెళ్తున్నాము. మా చిన్నప్పుడు మేమైతే వల్లిమలైకే కావడెత్తుకోపోయేవాళ్ళం. మా ఆయన వాళ్ళైతే తిరుత్తనికి వెళ్తున్నారు కదా, అలా మేము వల్లిమలై కొండకి ఎక్కేవాళ్ళం. ఇక్కడ అంతా అప్పుడు ఇసుకేస్తే రాలనంత జనం ఉండేవాళ్ళు. మేము కావడెత్తుకెళ్ళేటప్పుడు ఒక్కసారి కూడా లోపల దర్శనానికి వెళ్ళిందే లేదు, బయటే కావడి చెల్లించుకొని వచ్చేసేవాళ్ళం అన్నమాట. ఇక అర్చన టికెట్లు అవి తీసుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాము. మేము కొండపైన దర్శనానికి వెళ్ళింది 11:30 12 అయిపోయి ఉంటుంది. పొద్దున్న నుంచి కంటిన్యూస్గా అభిషేకం చేస్తున్నారంట. ఇలా సంవత్సరానికి ఒకసారి అభిషేకాలు అవి చేసి గుడినంతా క్లీన్ చేస్తారంట. వాటి పేరు ఏదో చెప్పారు కానీ సరిగా గుర్తులేదు. ఇంకా వీడియో అవి రికార్డ్ చేసుకుంటుంటే స్వామి వారు వచ్చి వీడియో తీయకండి అమ్మా, ఇది మూలస్థానం కదా అని చెప్పారు. ఇక స్టాప్ చేసేసి దండం పెట్టుకొని అర్చన చేసిన ఆ స్వామివారికి అభిషేకం చేసింటారు కదా, చందనం కొద్దిగా ఇచ్చారు. ఇంకా తీసి పెట్టుకొని బయలుదేరి కిందికి వచ్చేసాము. కిందికి అసలు కొండ ఎక్కడానికి అమ్మ నాన్న వదిన పాప రాలేదు, మేము మిగిలిన వాళ్ళం మేము మాత్రం వెళ్ళాము. ఇంకా కిందికి వచ్చేసి కొద్దిసేపు అలా కూర్చొని ఆ స్టోరీస్ ఈ స్టోరీస్ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అయ్యవారు 11 గంటలకి అభిషేకం స్టార్ట్ అన్నారు కదా, మేము 12 గంటలకు కిందికి వచ్చినా కూడా అభిషేకం గురించి పట్టించుకోలేదు. సరే అయ్యవారి దగ్గరికి వెళ్తే ఇంకా లేట్ అవుతుంది, మీరు వెళ్ళి భోజనం చేసుకొచ్చేయండి అని చెప్పారు. సరే ఇంకా హోటల్ ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెళ్ళి ఎవరెవరికి కావాల్సింది వాళ్ళు తినేసి వచ్చేసాము. అన్న మాత్రం కంటిన్యూస్గా ఒక పొద్దున్నాడు. ఇక కరెక్ట్గా 3:30కి అభిషేకం స్టార్ట్ చేశారు. అభిషేకం స్టార్ట్ చేసి అంతా పూజ అంతా చేసి గోత్రనామాలు చెప్పి అన్నీ చెల్లించుకునే లోపల కరెక్ట్గా 4:20 అలా అయింది. 4:30కి రాహుకాలం కదా ఆదివారం, రాహుకాలం లోపలే అన్నీ ముగించుకునేసి అభిషేకం అంతా అయ్యి భగవంతుని ప్రశాంతంగా వేడుకున్నాం. పొద్దున్న నుంచి వెయిట్ చేసి చేసి అసలు ఉన్న ఓపిక అంతా పోయేసింది. కానీ దేవుడి కోసమే కదా అని చెప్పి ఇంకా వెయిట్ చేయడంలో తప్పలేకపోయింది. మేమైతే ఎలాగోలాగా టిఫిన్లు ఫుడ్ అన్నా తిన్నాం, కానీ మా అన్న అయితే ఫుల్ స్ట్రిక్ట్గా ఉపవాసం ఉన్నారు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే తులాభారం చేసిన డబ్బులు హుండీలో ఏమని చెప్పారనమాట అయ్యవారు. ఇంకా అందుకని చెప్పి చింటుగాడి చేతులతో డబ్బుల్ని హుండీలో వేపిస్తూ ఉన్నాము. ఇలా వాళ్ళు అభిషేకం చేశారు కాబట్టి వాళ్ళకి మాలలు వేసి
అయినానా పొన్నకాడ ఏదన్నా ఆడైనా నేను ఆహా పొన్నకాడ ఆడ ఏం బోండాలు అవి ఇవి తినాలంట.
ఇంకా పొన్నైలో ఆపేసి బజ్జీలు, బోండాలు, జ్యూసులు, మిక్స్ ఫ్రూట్ జ్యూసు, ఎవరికి కావాల్సింది వాళ్ళు ఏదో ఫుడ్ తిని 10 సంవత్సరాలు అయినంత రేంజ్లో వెళ్ళి అంగుళ్ళ పైన దాడి చేసుకొని తినేసి వచ్చామన్నమాట. కానీ tamilnaduలో ఏ మాట కామాట బజ్జీలు, బోండాలు, టీ కానీ సాంబార్ కానీ సూపర్గా ఉంటుంది. ఇక అన్నీ బ్రేక్లో చూసుకొని బయలుదేరేసాం రిటర్ను. వస్తూ వస్తూ ఫుల్గా పాటలు పెట్టుకొని ఎగురుతూ వచ్చాం, కానీ వీడియో తీయడం మర్చిపోయాము. ఇది అన్నమాట తులాభారం అభిషేకం విషయాలు విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
வல்வினை போம் துன்பம் போம் நெஞ்சில் பதி.